మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరికి కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి ఫ్యామిలీ అందరికి కూడా నేను చాలా వరకు కూడా అష్టమ గురుదోషం గురించి ముందుగానే అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ రాశి వాళ్ళందరూ కూడా 2023 మే నుంచి 2024 మే వరకు ఎదురుకుపోయే పరిస్థితుల గురించి ముందుగా వీడియో చేసుకోవడం, మధ్యలో కూడా వీడియో చేసుకోవడం, తర్వాత కూడా వీడియో చేసుకోవడం జరిగింది. సో ఇది యాక్చువల్గా దేవగురు బృహస్పతి ఇప్పుడు మే 2వ తారీఖు నుంచి కూడా 2024 నుంచి అద్భుతమైన స్థానం. అసలు Jupiter is the real karaka of ninth house. ఎందుకంటే ninth house is our gurus. అలాంటి గురుడు గురుస్థానంలోనే ఉన్నాడు ఇప్పుడు నైన్త్ హౌస్లో. ఒరిజినల్ నైన్త్ హౌస్ కారకుడైన గురుడు నైన్త్ హౌస్లోనే ట్రాన్సిట్ చేయడం అనేది ఎంత అద్భుతమైన విషయం. కాబట్టి కన్యారాశి వాళ్ళకి తప్పకుండా మే నుంచి కూడా గురువు గారు ఇక్కడ May, June, July, August, September, October అనుకోండి, మ్యాక్సిమం 5 నెలలు కూడా భాగ్యస్థానంలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే expansion planet, planet of hope, optimism, ఆశావాదాన్ని కలిగించేవాడు, న్యాచురల్ కారక్ ఆఫ్ ఇంటెలిజెన్స్, మన జ్ఞానాన్ని పెంచేవాడైన గురు భగవానుడు నైన్త్ హౌస్లోకి రావటం కన్యారాశి వాళ్ళకి చాలా వరకు కూడా సో బాగా తెలియని ఒక కారంగా ఉన్న పచ్చిమిరపకాయని తినేసాక మొత్తం నోరంతా కారం కారం అయిపోయాక పంచదార కోసం మనం వెళ్ళినప్పుడు నోట్లో అంత వేసుకుంటే కొంచెం ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో, తర్వాత కారం తగ్గిపోయాక అంత రిలాక్స్డ్గా గురు భగవానుడు నైన్త్ హౌస్లోకి వచ్చాక ఓకే, గతమంతా నీకు చీకటి, ఇక నుంచి నీకు నేను అదృష్టాన్ని ఇస్తాను, కంగారు పడకు మైహూనా అంటూ May, June, July, August, September 5 నెలలు కూడా కొద్దో గొప్ప మీ జాతకంలో ఉన్నంతలో ఉన్నంత, మిగతా ట్రాన్సిట్ గ్రహాలు కూడా చూసుకుంటా పావి వాటిని పక్కన పెడితే 8 గ్రహాలని గురు భగవానుడు మాత్రం next step, what is your career next step, future next step, your next level in your position, జాబ్లో వీటికి సంబంధించిన విషయాల్లో ఆ గ్రోత్ని తీసుకురావడానికి higher intelligence, ninth house is higher intelligence.
ఇంకా మెలకువలు నువ్వు దీనికి తోడు అడిషనల్గా ఇది నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది. సార్ నేను ఆ టైంలో మంచి జాబ్లో ఉన్నా సార్, బట్ అడిషనల్గా ఇది కూడా నేర్చుకుంటే ఇంకా మంచిది వస్తుంది అన్నారు. అది అడిషనల్గా నేర్చుకుని ఆ తర్వాత నేను ట్రై చేస్తే చక్కగా నాకు ఫారెన్ ఛాన్సెస్ వచ్చేయండి అంటారు. Additional qualities, additional knowledge, additional education, higher education కానీ, ఫారెన్ ట్రావెల్కి కానీ, తండ్రి గారి సపోర్ట్కి సంబంధించిన విషయాల్లో కానీ, ముఖ్య ఎథిక్స్, మన ధర్మం, మన ఆచారం, మన సంప్రదాయాన్ని మనం పాటించే విషయాల్లో కానీ ముందుంటారు అక్కడ గురువు గారు నైన్త్ హౌస్లో ఉన్నప్పుడు. సో కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే గురువు గారి నైన్త్ హౌస్ ట్రాన్సిట్ అనేది జరుగుతూ ఉందో తప్పకుండా ఇక్కడ మనకి చక్కగా ఆయన వీటి విషయాలన్నింటిలో కూడా లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో మంచి చేస్తారు. కానీ ఇక్కడ అక్టోబర్ 2 నుంచి కూడా గురు భగవానుడు ఎప్పుడైతే ఆయన retrogression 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 October, November, December, January, February, ముఖ్యంగా 4 నెలల కాలం, 4 నెలల కాలం పాటు ఆయన రెట్రగ్రేషన్లో ఉండటం వల్ల ఓకే నాకు ఇంత నాలెడ్జ్ ఉంది కానీ నేను ఎందుకు ఎదగట్లా, ఎందుకు ఇక్కడే ఉన్నా, సో నేను ఇక్కడ దాకా ఫారెన్ ట్రావెల్స్కి ట్రై చేశా కానీ ఎందుకు దానికి సంబంధించి ఏ డ్రాబ్యాక్స్ ఉన్నా ఎందుకు అవ్వట్లా, ఏదైనా బుక్ రాసాం అది పబ్లికేషన్ చేయాలనుకున్నాం, సో ఇప్పటిదాకా అఫోర్ట్ పెట్టాం కానీ ఎందుకు దాన్ని పబ్లికేషన్ అవ్వట్లా, సో ఇలా అనేకమైన విషయాల మీద లైఫ్ గ్రోత్కి సంబంధించి ఎక్కడైతే ఫైన్ ట్యూనింగ్స్ ఉన్నాయో, బ్లాక్స్ ఉన్నాయో, రీట్యూనింగ్స్ ఉన్నాయో, ఇంకా ఏది సరి చేసుకుంటూ ముందుకెళ్తే మనకి చాలామంది ఫారెన్ ట్రావెల్ అని పెట్టుకున్న వాళ్ళకి అది అవ్వకపోవటం కానీ, దానికి సంబంధించి ఇంకా మోర్గా ఎక్కువ ట్రై చేయాల్సిన లూప్ హోల్స్ ఏమున్నాయి, వాటికి సంబంధించి బ్లాకింగ్స్ ఏమున్నాయి, వాటిని కనిపెట్టుకోవటం, మళ్ళీ రీఅప్లై చేయటం. హైయర్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిహెచ్డి అండ్ ఇంకా ఆ పైన చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి, సో ఇప్పుడు ఈ జ్ఞానాన్ని, ఈ ఇంటెలిజెన్స్ని నేను ఎక్కడ ప్రొఫెసర్గానా ఇంకో చోట ఎక్కడన్నా జాయిన్ అవ్వాలా, ఏంటి ఏం చేయాలి, ఈ నాలెడ్జ్ని చేశాక ప్రమోషన్స్ గురించి, ట్రాన్స్ఫర్స్ గురించి వెయిట్ చేసి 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 ఉన్నోళ్ళు ఉంటారు మే నుంచి అక్టోబర్ వరకు కూడా. సో ఇది ఎందుకు అవ్వట్లా, ఏ అధికారం ఆపుతున్నాడు, దేనివల్ల ఆగుతుంది, ఏం చేస్తే అవుద్ది, వీటి అన్నిటి విషయాల్లో కూడా రీట్యూనింగ్స్ చేసుకొని వాటి మీద మోర్ కాన్సన్ట్రేషన్, మోర్ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇక్కడ కెరీర్ పరంగా శాలరీ హైక్స్ డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మీకున్న నాలెడ్జ్కి తగ్గ డిజైర్ గోల్ని మీరు అచీవ్ అవటంలో డెఫినెట్గా ఈ స్టెప్ మీకు ఉపయోగపడుతుంది. ఇదే విషయంలో మేజర్గా ఏంటంటే కొన్ని లాంగ్ జర్నీస్ కూడా మీరు మే నుంచి అక్టోబర్ లోపల చేయాల్సి రావటం, May, June, July, August, September frequent long journeys కానీ, సో ఈ యొక్క అక్టోబర్ టు ఫిబ్రవరి కూడా తప్పకుండా కొన్ని షార్ట్ జర్నీస్ are కొన్ని లాంగ్ జర్నీస్ ఇలాంటివి ఎక్కువ ఎక్కువ కమ్యూనికేషన్. ఎందుకంటే నైన్త్ హౌస్లో ఉన్న జూపిటర్ ఎప్పుడైతే వక్రించాడో డైరెక్ట్ థర్డ్ హౌస్ మీద ఉంటుంది ఆయన ఆస్పెక్ట్. కాబట్టి షార్ట్ జర్నీస్ ఎక్కువ అవుతాయి, కమ్యూనికేషన్ మాట్లాడడం, కమ్యూనికేషన్ ఎక్కువ అవుతుంది. కమ్యూనికేషన్ ఎప్పుడు ఎక్కువ అవుతుంది? ఇంటర్వ్యూస్, ఈ ఫేసింగ్ the interviews మనం ఎప్పుడైతే ఫేస్ చేస్తాం అప్పుడు కమ్యూనికేషన్స్ పెరుగుతాయి కదా. అంటే కమ్యూనికేషన్ అంటే ఇంటర్వ్యూస్ ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. నైన్త్ హౌస్లో జూపిటర్ ఉండటం వల్ల ఎప్పుడైతే మీరు ఈ ఇంటర్వ్యూస్ ఇవన్నీ మీరు ఫేస్ చేస్తూ ఉన్నారో ఆటోమేటిక్గా నైన్త్ హౌస్లో ఉన్న జూపిటర్ ఆయన లక్ హౌస్లో ఉన్నాడు, ఫార్చ్యూన్ హౌస్లోనే ఉన్నాడు. కాబట్టి మీరు డిజైర్ చేసిన, మీరు కలగన్న ఆ యొక్క యూనివర్సిటీలో సీట్ రావటం కావచ్చు, ఆ యూనివర్సిటీలో మీకు జాబ్ రావాలని ట్రై చేయటంలో ప్రొఫెసర్గా దానిలో కూడా మీరు సక్సెస్ అయ్యే ఆస్కారాలు కావచ్చు. ఏదైతే అదృష్టం గురించి మీరు వెంపర్లాడుతున్నారో ఆ అదృష్టానికి సంబంధించిన మార్గాల్లో మీరు చూపించే మీ టాలెంట్, మీ ఇంటెలిజెన్స్ అంతా కూడా అది డెఫినెట్గా మీరు పెట్టే ఎఫర్ట్స్. ఎందుకంటే third house is your efforts. మీరు ఎఫర్ట్స్ పెడతారు, దానికి తగ్గ రిజల్ట్స్ నైన్త్ హౌస్ ఇస్తుంది. అలాగే మీరు కమ్యూనికేట్ చేస్తారు, అంటే ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తారు, లక్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా జాబ్ వస్తుంది. అలాగే ఇక్కడ షార్ట్ జర్నీస్, ముఖ్యంగా అటు ఇటు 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 షార్ట్ జర్నీస్ చేయాల్సి రావటం. సో ప్లేస్ చేంజెస్ అనేవి కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ గురించి వెయిట్ చేసే వాళ్ళకి నైన్త్ హౌస్లో జూపిటర్ ఉండడం వల్ల తప్పకుండా ఇక్కడ వాళ్ళ డిజైర్డ్ ప్లేసుల్లోకి వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. But entirely Jupiter is in his strength and house. ఎందుకంటే జూపిటర్ is కారక ఆఫ్ నైన్త్ హౌస్. ఎప్పుడైతే నైన్త్ హౌస్ కారకుడు నైన్త్ హౌస్లో రెట్రాగ్రేడ్ అయినా మనకి లక్ అండ్ ఫార్చ్యూన్, అదృష్టాన్ని కలిసి వచ్చే విషయాల్లో ఎక్కడ మనకి డ్రాబ్యాక్ ఉంది, ఏది మనం సరిదిద్దుకోవాలి అనే విషయాల మీద ఫైన్ ట్యూన్ చేసుకుని ముందుకు వెళ్తారు ఫిబ్రవరి తర్వాత తప్పకుండా. అది మీకు డెఫినెట్గా ఎస్ అమ్మాయా లక్ కలిసి వచ్చిందిరా అనుకునేటట్టే ఉంటుంది. ఎందుకంటే ఎంత టాలెంట్ ఉన్నా ఆవగింజ అంత లక్ లేకపోతే ఎవడు పైకి రాడు. That is the ninth house. కాబట్టి డెఫినెట్లీ ఈ కన్యారాశి వాళ్ళు ప్రత్యేకించి పెద్దగా పరిహారాలు ఏం చేసుకోకర్లా. సెల్ఫ్ ఎఫర్ట్స్ పెట్టడానికి కొంచెం ఎక్కువ కష్టపడడానికి, కాకపోతే ఎక్కువ ఈ షార్ట్ జర్నీస్ కానీ లాంగ్ జర్నీస్ తిరుగుడు ఇవన్నీ కూడా కొంచెం ఉండే ఆస్కారాలు ఉంటాయి. But entirely this is give a good luck for you. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.